Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కడప నగరం ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం రాజయోగిని బీకే గీతాదీది ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బ్రహ్మోత్సవాలకు ముఖ్య రాజయోగినిగా విచ్చేసిన బ్రహ్మకుమారి అంజలి దీది మీడియాతో మాట్లాడుతూ ప్రపంచంలో జరుగుతున్న ప్రకృతి వైపరీత్యాలు మరియు దుష్ప్రభావాలకు గురవుతున్న కారణంగా ప్రజల్లో విపరీతమైన అశాంతి, దుఃఖములను విపరీత పరిస్థితుల నుండి కొంతవరకు ఉపశమనం కలిగించుటకు తమ వంతు బాధ్యతగా భావించి విశ్వశాంతి కొరకు ఆంధ్ర మరియు కర్ణాటక అదనపు ఇన్ఛార్జ్ రాజయోగిని బ్రహ్మకుమారి గీతాదీది కడప ఓం శాంతి నగర్లో ఉచితంగా మెడిటేషన్ నిర్వహిస్తున్నారు.
ప్రతి సంవత్సరం డిసెంబర్లోనే.
చెప్పాలా?
చెప్పాను. మళ్ళా కొన్ని పూజలు జరుగుతాయి ఇంకొక నెలలో.
అంటే మా పండుగలన్నీ సెలబ్రేట్ చేస్తాం.
అయితే ఈ మెడిటేషన్ కార్యక్రమం అనేది నా బ్రదర్స్కి వేరేగా, ఇంకా మాతలకు, కన్యలకు వేరేగా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ స్థానం అనేది తక్కువ ఉంది. అయితే ఆల్రెడీ బ్రదర్స్కి స్టార్ట్ అయిందనమాట. ఈ కార్యక్రమము వాళ్ళకు రేపటి వరకు ఉంది. ఇంకా 16th నుంచి 19th వరకు ఏమో మాతలకు, కన్యలకు ఈ కార్యక్రమం నడుస్తుంది. అందుకోసము అందరు కూడా విచ్చేసి మీరు కూడా దీనిలో లాభం అనేది తీసుకోండి. కడప ప్రజలందరికీ ఆహ్వానం పలుకుతున్నాము. ఇంకా ఇక్కడ ఇచ్చే ఈ క్లాసెస్ ఇవన్నీ ఉచితంగా ఉంటాయి. ఎందుకంటే యోగాభ్యాసము, రాజయోగం అనేది ఇది మన భగవంతుడు ఇచ్చిన జ్ఞానము. అయితే ఈ జ్ఞానాన్ని మన సోదరి సోదరులో పంచాలని ఆ భావంతో ఇక్కడ ఈ కార్యక్రమం అనేది పెట్టడం జరిగింది. అందుకోసం ఉచిత సేవలు ఉన్నాయి. మీరందరూ కూడా వచ్చి లాభం తీసుకోండి. బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయము కడప బ్రాంచ్లో ఒక 6 రోజుల యొక్క విశేషంగా ధ్యాన కార్యక్రమము పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో విశేషంగా ధ్యానం అనేది ఇంకా చక్కగా ఎలా చేయాలి, ధ్యానం చేయడంతో ఎలా మనకు లాభం అనేది దొరుకుతుంది, ఎలా మనసు అనేది ప్రశాంతంగా తయారవుతుంది, ఒత్తిడి నుంచి స్వయాన్ని ఎలా దూరం చేసుకోగలము, అలానే ధ్యానం ద్వారా ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండే శక్తి అనేది ఎలా లభిస్తుంది.
ఈ విషయాలపై చర్చ, దానితో పాటు ప్రొద్దుటి నుంచి రాత్రి వరకు ఓ 6 గంటల వరకు ధ్యానం యొక్క ప్రోగ్రాము. ప్రొద్దున 3:30 నుంచి గంట, గంటన్నర, అలానే మధ్యాహ్నము 11 o'clock నుంచి అలానే సాయంత్రము ఇంకా 2 గంటలు, అలా రెండు రెండు గంటల గ్యాప్లలో ఇలా కంటిన్యూగా మెడిటేషన్ ప్రోగ్రాం జరుగుతుంది. ఈ మెడిటేషన్ ప్రోగ్రాంలో విశేషంగా అందరు ఎవరైతే ఫ్యామిలీలో ఉంటారో, ఇంకా వాళ్ళ వాళ్ళ పనులు చేస్తూ ఉంటారు, బిజినెస్, జాబు, కానీ ఇవన్నీ చేస్తూ కూడా ఎలా మనము ప్రశాంతంగా ఉండాలి, ఎలా హ్యాపీగా ఉండాలి, ఈ విషయాలన్నీ నేర్చుకోవడానికి ఇక్కడ పాఠాలు నేర్పించడం జరుగుతుంది. దానికోసం విశేషంగా నేను బ్రహ్మకుమారి అంజలి హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమం అనేది కడపలో 15 సంవత్సరాల నుంచి కంటిన్యూగా నడుస్తూనే ఉంది. ఇంకా ఈ కార్యక్రమాన్ని విశేషంగా ఆర్గనైజ్ చేసిన అక్కయ్య గారు మన గీత అక్కయ్య గారు, ఎవరైతే ఇన్ఛార్జి కడప. ఈ కార్యక్రమంలో విశేషంగా మౌంట్ ఆబు నుంచి అచ్యుత్ భాయ్ గారు కూడా రావడం జరిగింది. ఎందుకంటే మనశ్శాంతి ఉన్నప్పుడే మనము ఎటువంటి సమాధానాలను మనము మన లైఫ్లో మనలో వస్తాయి అన్నమాట. లేకుంటే ఓన్లీ ప్రశ్నలే ప్రశ్నలు, సమస్యలే సమస్యలు. సమస్యల నుంచి సమాధానాలు వైపు వెళ్ళాలంటే దానికి ఆధారము మనశ్శాంతి. మనశ్శాంతి కలగాలంటే ధ్యానం నేర్చుకోవడం చాలా అవసరం. ధ్యానం యొక్క ఇంపార్టెన్స్ ఎంత ఉందని అర్థం చేయించడానికి చూడండి, ఇప్పుడు యునైటెడ్ నేషన్స్ని కూడా అనౌన్స్ చేసిందనమాట. 21st December ప్రతి సంవత్సరము వరల్డ్ మెడిటేషన్ డే అని సెలబ్రేట్ చేస్తామని. అయితే ఎలాగైతే ప్రాబ్లమ్స్ ఉంటే మనము, అంటే రోగం ఏదైనా ఉంటే మందు ఎలా అయితే తీసుకుంటామో, మానసికంగా ఒత్తిడిని కూడా దూరం చేయాలంటే ఈ రాజయోగ మెడిటేషన్ కూడా ఒక చక్కని మెడిసిన్ లాంటిది. మెడిటేషన్ యాజ్ మెడిసిన్, దీని యొక్క ఎక్స్పీరియన్స్ చేయడానికి మీ అందరు కూడా ఆహ్వానం పలుకుతున్నాము. ఓం శాంతి.